ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కలిపి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే మరి ధాన్యం మరి రైతులందరూ కూడా పండించినటువంటి ధాన్యం కళ్ళల్లో ఉండిపోయి తడిచే తడిచిపోతున్నా ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వేయట్లేదు. కాబట్టి ఇప్పటికే తడిచిన ధాన్యం కొనాలని, అలాగే మూసివేసినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని మళ్ళీ ఇమీడియట్ గా పునఃప్రారంభించాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో అమరావతి పునఃప్రారంభం పేరిట చేస్తున్న అవినీతిని పక్కన పెట్టి, ఈ రాష్ట్రంలో అవినీతి పేరుతో చేస్తున్నటువంటి అమరావతిని పక్కన పెట్టి ముందు ఇమీడియట్ గా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆరు లక్షలు మెట్రిక్ టన్నుల ధాన్యం పండితే కేవలం లక్ష లక్ష ముప్పై నాలుగు వేలు కూడా పండించకుండా ధాన్యం కొనుగోలు చేయకుండా రైతులకి పదిహేడు వందల ఇరవై నాలుగు రూపాయలు రావాల్సినటువంటి తరుణంలో ఇవాళ దళారులతో ఈ ప్రభుత్వం కొమ్ము కాయడం వల్ల, దళారులతో కొమ్మక్కవడం వల్ల కేవలం పదమూడు వందలు పద్నాలుగు వందలకి మరి రైతులంతా కూడా వారి ధాన్యాన్ని తెగ నమ్ముకునే కార్యక్రమం జరుగుతోంది. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇమీడియట్ గా మరి మళ్ళీ యొక్క కొనుగోలు కేంద్రాల్ని పునఃప్రారంభించాలి. ప్రభుత్వం ధాన్యం ప్రతి గింజ కొనాలని, తడిచిన ప్రతి ధాన్యం ధాన్యాన్ని ప్రభుత్వం రంగుమారిన ధాన్యంతో సహా జగన్మోహన్ రెడ్డి గారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ రకంగా అయితే పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు కొన్నారో అదే రకంగా మరి ఏ రకం పదిహేడు వందల ఇరవై ఐదు పదిహేడు వందల నలభై రూపాయలు, అలాగే బి గ్రేడ్ పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలకి ఈ ప్రభుత్వం కొనుగోలు చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని వారు చేయని పక్షంలో పక్షంలో తప్పనిసరిగా మా నాయకులతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా బొత్స సత్యనారాయణ బొత్స సత్యనారాయణ గారు, ఇంకా ఉన్నటువంటి మా పిఎస్సీ మెంబర్లతో మాట్లాడి వీలైన త్వరలోనే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక ఉద్యమాన్ని తీసుకొస్తాం. అవసరమైతే రైతు పోరు కార్యక్రమం పేరుతో ఒక ఉద్యమాన్ని ఈ జిల్లాలో మరి చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పటికైనా నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరుతో చేస్తున్న అవినీతిని పక్కన పెట్టి మరి ధాన్యాన్ని ఇమీడియట్ గా కొనాలని అడుగుతున్నాం. ఇప్పటికే ప్రతికూల వాతావరణంలో ఒకవైపున కళ్ళల్లో ధాన్యం ఉండి తడిచిపోతూ ఉంటే మరి వారి బాగోగులు చూడాల్సినటువంటి ప్రజాప్రతినిధులు కేవలం అమరావతి వెళ్ళి పండుగలు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రైతులకు ధాన్యాన్ని కొనాలని కోరుతున్నాం. అలాగే ఆఖరిగా చెప్పే మాట, ఏదైతే ప్రతి సంవత్సరం ధాన్యం కొనుగోలు జరుగుతుంది, కానీ విపరీతమైన వివక్ష ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చూపిస్తున్నారు. ఏదైతే పక్క జిల్లా అయినటువంటి మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏడు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు పండితే అందులో మేము ఆరు లక్షలు టార్గెట్ ఇస్తామని చెప్పి అంత అక్కడ కూడా కొనలేదు, కేవలం మూడు లక్షల యాభై వేలంతో కొన్నారు. కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆరు లక్షల పదివేల మెట్రిక్ టన్నులు పండుతుందని చెప్పి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఇస్తే అందులో ముప్పై శాతం మరి డొమెస్టిక్ యూజ్కి పక్కన పెడితే మిగిలినటువంటిది మరి ఐదు లక్షల ఎనభై వేలు అది జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పారు. దానిలో కేవలం రెండు లక్షల టార్గెట్ అని చెప్పి రైతుల్ని మోసం చేసి కేవలం ట్వంటీ ఫోర్ పర్సెంట్ మరి కొని మిగిలినటువంటి కేంద్రాలన్నీ కూడా ధాన్యం కేంద్రాలన్నీ మూత వేశారు. ఇవాళ ధాన్యం కేంద్రాలు మూగబోయాయి. అలాగే జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇంకా వారు ఇచ్చిన టోల్ గేట్ టోల్ ఫ్రీ నెంబర్లకి మరి ఎవరైతే రైతులు మరి ఫోన్ చేస్తూ ఉన్నారో వారు కూడా సరైన సమాధానం చెప్పకుండా ఈ యొక్క మరి విపత్కర పరిస్థితుల్లో రైతుల్ని గాలి కుదిలేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికైనా ఇమీడియట్ టార్గెట్లు పెంచాలి, అలాగే తడిచిన ప్రతి ధాన్యాన్ని కొనాలి, అలాగే పదిహేడు వందల ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయలు ధాన్యం మద్దతు ధర ప్రతి రైతుకి అందే విధంగా చేయాలని చెప్పి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ, లేకపోతే ఒక ఉద్యమం చేస్తామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.